అఖండ టూ టీజర్ అసలు ఇది టీజర్ అంటారా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మెగాస్టార్ చిరంజీవి ఉన్నట్టుండి బాలయ్య గారి గురించి ఇలా మాట్లాడతారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఎందుకంటే వీరిద్దరూ ప్రాణ స్నేహితులని చెప్పాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక దాదాపుగా మరి ముప్పై ఏళ్ళ నుంచి కలిసి ఉంటున్నారు వీరిద్దరు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి. ఒకరి సినిమాలోకి ఒకరు వెళ్ళడం రావడం కూడా జరుగుతుంది. ఒకరి ఫంక్షన్స్కి ఒకరు అటెండ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇద్దరి మధ్య ఎంత గ్యాప్ వచ్చినా సరే ఖచ్చితంగా ఫంక్షన్లకు మాత్రం అటెండ్ అవుతూ ఉంటారు. ఫోన్లు చేసుకొని కూడా మాట్లాడుతూ ఉంటారట. ఈ నేపథ్యంలో మరి చిరంజీవి గారు కూడా చాలా అద్భుతమైన సినిమాలు తీస్తారు. అదేవిధంగా మరి బాలయ్య గారు కూడా సినిమాలు తీస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ ఏజ్లో కూడా ఇంతలా సినిమాలు తీస్తే అందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నారనే చెప్పాలి. ఇక వాటి విషయమై మెగాస్టార్ చిరంజీవి మాట్లాడిన మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే. బాలయ్య అఖండ టూ టీజర్ నేను రీసెంట్గా చూశాను, ఎంత అద్భుతంగా ఉంది, నా మిత్రుడా మజాకా అన్నంతలా ఉంది. నిజంగా అందులో బాలయ్యని చూస్తే మాత్రం చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి నాకు. అంటే దేవుని విషయంలో ఇంత భక్తి శ్రద్ధలతో ఉంటారని అనిపించింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.